అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు శ్రావణ మాసం కదండి. ఈ శ్రావణ మాసంలో రేపు శ్రావణ శనివారం. ఈ శ్రావణ శనివారంలో మీరు ఒక్క రోజైనా సరే, ఈ శ్రావణ మాసంలో ఒక్క శనివారమైనా ఈ విధంగా మీరు ఇంట్లో పూజ చేశారు అంటే పది తరాల ఐశ్వర్యం అనేది మీ సొంతమవుతుంది. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే మీరు చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంలా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే ఈ శ్రావణ మాసంలో శనివారం ఒక్కరోజు భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే పది తరాల తరగని ఐశ్వర్యం ఉంటుంది. కాబట్టి ఈ శనివారం రోజున ఎంతో సులభంగా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే చాలా వివరంగా అలానే ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకుందామండి. కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మీరు ఆ వెంకటేశ్వర స్వామిని పూజించే రోజంతా మీరు గోవిందా గోవిందా అనుకుంటూ చేస్తే చాలా మంచిది. అలానే శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు. ఇక ఈ శ్రావణ మాసం రోజున చాలామంది పూజ చేస్తూ ఉంటారు. అలానే కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. అయితే ఈ శనివారం పూజ చేసేవాళ్ళు అలానే ఉపవాసం ఉండేవాళ్ళు నేను చెప్పే విధంగా పూజ చేసి చూడండి. కొన్ని రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టమైతే మీకు కలుగుతుందన్నమాట. అలానే మన మతంలో శ్రావణ శనివారం చేసే పూజకి ఎంతో పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం రోజు మీరు రో ఈ నెలంతా కూడా పూజ చేయలేకపోయినా సరే ఖచ్చితంగా మీరు శ్రావణ శనివారం ఒక్కరోజైనా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఇక శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా నీట్గా శుభ్రం క్లీ శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలి. ఇక ఇంటిని తుడుచుకునేటప్పుడు కాస్త ఆ నీటిలో కొంచెం రాళ్ళుప్పును వేసి మీ ఇంటిని కనుక మీరు తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న చెడు దృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. అలానే శనివారం రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శ్రావణ శనివారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త పసుపు వేసి చేస్తే మీపై ఉన్న దిష్టి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక శ్రావణ మాసం చేసే ఈ శ్రావణ మాసం శనివారంలో చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామికి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని పండితులు చెబుతారు. కాబట్టి శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను తప్పకుండా ఉపయోగించాల్సిందే. ఇక శ్రావణ శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే శనివారమే శుభ్రం చేయాలి. ఇక దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి చామంతి పూలు పెట్టి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోండి. సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందెలో దీపారాధన చేస్తారు. అయితే శ్రావణ శనివారం మాత్రం ఇత్తడి కుందెలో దీపం వెలిగించకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్ళు బియ్యపు పిండితో ప్రమిదలు తయారు చేసి దానితో దీపారాధన చేయండి. మీకు చాలా మంచి కలుగుతుంది. ముందుగా కొంచెం బియ్యపు పిండిని తీసుకొని అందులో కాసిని పాలు పోసి ముద్దలాగా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఇది బియ్యపిండి ప్రమిద అవుతుంది. ఇక ఈ ప్రమిదకి పసుపు రాసి కుంకుమ బొట్లు అనేటివి చక్కగా అలంకరించుకోండి. ఇక తరువాత మీరు ఆ దీపాన్ని వెలిగించుకోవాలి. మూడు కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం. తర్వాత ఈ బియ్యపిండి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఐదు ఒత్తులను వేసి దీపం వెలిగించండి. ఇక దీపాన్ని వెలిగించేటప్పుడు ఎప్పుడూ కూడా నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకూడదు. ఇది దోషంగా పరిగణించబడుతుంది. అగరబత్తీలతో కానీ లేదా ఏదైనా క్యాండిల్తో కానీ వెలిగించాలి. ఇక శ్రావణ శనివారం రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా పూజ గదిలో రాగి చెంబునైతే పెట్టుకోవాల్సిందే. రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా కూడా మొత్తం ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు సకల శుభాలను చేకూరుస్తుంది. పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే మీరు తప్పకుండా సమర్పించాల్సిందే. అసలు ఎప్పుడైనా కానీ మనం రోజు దీపం పెట్టేటప్పుడైనా సరే బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదట. ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కరుణిస్తాడు. ఇక దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎప్పుడూ కూడా తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక శ్రావణ శనివారం పూజ చేసేవాళ్ళు దేవుడికి హారతి అనేది ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని తెలుసుకోండి. ఇక ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః అన్న మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తూ పూజ అనేది చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. ఇక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని నమస్కరించి మీరు అనుకున్న కోరిక నేరుగా ఆ భగవంతుని దగ్గరకు చేరుతుందని పండితులు కూడా చెబుతూ ఉంటారు. ఇక పూజ పూర్తయ్యాక చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. ఇక దీపం చేసిన దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకుండా అలానే తెరిచి ఉంచాలి. ఇక శ్రావణ శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధనం ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు. మరి పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని చెప్పి చెప్పుకుంటూ కొత్త దీపం వెలిగించాలి. ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు సాయంత్రమైనా సరే ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయని కొట్టండి. ఇక ఈ పరిహారం చేస్తే డబ్బు సమస్యల నుంచి వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి వెంటనే బయటపడతారు. విపరీతమైన అప్పు బాధలతో భయప బాధపడుతున్న వాళ్ళు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే త్వరలోనే అప్పుల నుంచి బయటపడతారు. ఇక శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః, ఓం శనీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని జపిస్తే శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో మీరు జీవిస్తారు. ఇక దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు అనేది అస్సలు వేయరు. కానీ ఇలా చేయడం మాత్రం చాలా తప్పని గుర్తుపెట్టుకోండి. పూజ ప్రారంభించే ముందే ఖచ్చితంగా పూజ గది ముందు ముగ్గు వేసి పూజ చేయాలి. అప్పుడే మీరు చేసిన పూజకి వందకి వంద శాతం ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పూజ గది ముందు అష్టదళ పద్మ ముగ్గు వేస్తే ఇంకా చాలా మంచిది. మీ పూజకి మరింత ఫలితం దొరుకుతుంది. సో విన్నారు కదండి, ఈ విధంగా మీరు శ్రావణ శనివారం రోజున పూజ చేసి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే శ్రావణ శనివారం రోజుల్లో నువ్వులు, మినపప్పు, చీపురు, నూనెను అస్సలు కొనుగోలు చేయకండి. అలానే శనివారం రోజున ఉప్పుని కూడా కొనకూడదు. ఇలా చేయడం వల్ల అప్పుల పాలు అయ్యే అవకాశం ఉంటుంది. సో విన్నారు కదండి, ఈ విధంగా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం మీకు కలగాలి అంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా పూజ చేయండి, మీకు అంతా కూడా శుభమే జరుగుతుందన్నమాట. సో ఇక విన్నారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.